భారతదేశం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతూ ఉంది. గత పది సంవత్సరాల నుంచి ఎంతో కొంత అభివృద్ధి చెందుతూ ఉంది. నాలుగు ట్రిలియన్ డాలర్లకైతే ఇప్పుడు మన జీడిపి పెరిగింది. ఇది పెద్ద ఇదేం కాదు, ఒక అమెరికాతో చైనాతో పోల్చుకుంటే ఇది పెద్ద జీడిపి ఏం కాదు. వాస్తవాలు మాట్లాడుకుంటే చెప్తున్నాను, వాస్తవాలు మాట్లాడుకుంటే శంకలు కొట్టుకోవద్దు మనం. చైనా విషయంలో చూసుకుంటే ఈరోజు పదిహేడు ట్రిలియన్ డాలర్లు చైనా జీడిపి ఉంది. ఇకపోతే అమెరికా చూసుకున్నట్లయితే ఇరవై ఏడు ట్రిలియన్ల కంటే ఎక్కువే ఉంది అమెరికా జీడిపి. ఇక మనం ఎటొచ్చి నాలుగు ట్రిలియన్ దగ్గరలే మనం కొట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఐదు ట్రిలియన్ కోసం పోటీ పడుతున్నాం, అంటే మూడో స్థానం కోసం. అమెరికా మొదటి స్థానంలో ఉంటే, చైనా రెండో స్థానంలో ఉంటే, భారత్ ఇప్పుడు మూడో స్థానం కోసం జర్మనీ, జపాన్లతో పోటీ పడుతూ ఉంది. ఐదు ట్రిలియన్ డాలర్లకి మనం ఎగబాకడానికి అనేక అవకాశాలు అయితే ఉన్నాయి. అయినా సరే మనం చైనాతో ఎక్కడా కూడా దరిదాపుల్లో లేము. కానీ చైనాకి అమెరికాకి ఎందుకు భయం అంటే, వీళ్ళు టూ పాయింట్ ఎయిట్ ట్రిలియన్ లేదా టూ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ల దగ్గరలే ఉండాలి కదా. వీళ్ళు ఇప్పుడు నాలుగో స్థానం ఐదో స్థానంలో కొట్టుమిట్టాడుతుంది కదా భారత్. రేపు మూడో స్థానానికి వచ్చిందంటే అమెరికా, చైనా, భారత్ పేరే వినిపిస్తుంది. అంటే దగ్గర లేకపోయినా సరే పేరు వినిపించేది భారత్ది. జీడిపిలో third place in the world అని కొట్టామనుకో, లేదా ఎంక్వైరీ చేస్తే భారత్ పేరు వినిపిస్తుంది. ఈ రోజు ఇక్కడే ఉంది. కానీ ఇక్కడ వీళ్ళ భయం ఏంటంటే, వ్యత్యాసం ఎక్కువే ఉన్నా సరే వృద్ధి రేటు ఎక్కువగా ఉంది. మీకు అర్థమవుతుందా? సంవత్సరం సంవత్సరానికి ఆరు శాతం వృద్ధి రేటు ఎక్కువ ఉంది. ఇక్కడ చైనాకి చాలా వరకు లోకల్లో ఉన్నటువంటి వ్యాపారాలు దెబ్బతిన్నాయి, ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని దగ్గర వ్యాపారాలు దెబ్బతినడం వల్ల వృద్ధి రేటు తగ్గిపోతుంది. పైగా చైనాలో స్థిరాస్తి కూడా తగ్గిపోతుంది. ఇక అమెరికా మీకు తెలిసిందే, డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఇరవై ఏడు ట్రిలియన్ డాలర్లు ఉన్నటువంటి అమెరికా ఈరోజు ఎందుకు భారత్ని అనవసరంగా చిన్న చూపు చూస్తుంది, పైగా తొక్కడానికి చూస్తుంది. మన పక్కనే ఉన్నటువంటి మన శత్రువు పాకిస్తాన్కి విపరీతంగా సపోర్ట్ చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే, మన వృద్ధి రేటు పెరగడమే కాకుండా అమెరికాలో సహాయం పేరుతో ఏదైతే ఉందో యుఎస్ ఎయిడ్ ద్వారా ఇచ్చే డబ్బును కూడా ఈరోజు ఆపేస్తుందంటే, తను ఇంకా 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 తన జీడిపిని పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎక్కడా కూడా భారత్ అనేది ఎప్పటికీ పేదరికంలో నిండిపోవాలి. ఆ పేదరికంలో నిండిపోతే మమ్మల్ని అంటే అమెరికాని అడుక్కోవాలి, అడుక్కుంటే మేము ఎంతో కొంత సహాయం చేస్తాం. చైనా అడుక్కుంటుంది కదా, పది పన్నెండు సంవత్సరాల వరకు మీరు కూడా అడుక్కున్నారు కదా, ఇప్పుడు ఎందుకు మీరు మమ్మల్ని అడుక్కోవట్లేదు? మేము అడుక్కుంటే మా దయాదాక్షిణ్యాలతో మీకు ఏదో ఒక సహాయం చేస్తాం. మీరేమొచ్చేసి అయ్యో అన్నము మహాప్రభు అన్న విధంగా, ఇదే మాకు పదివేలు మహాప్రభు అన్న విధంగా మనం అమెరికా నుంచి ఇక్కడికి వచ్చేసి విదేశాంగ మంత్రో లేకపోతే ప్రధానమంత్రో ఇక్కడికి వచ్చి ఇక్కడ డప్పు కొట్టుకుంటే, అక్కడ అమెరికా ఏమొచ్చేసి ఇలా దానం చేశానని భారత్ ఏమొచ్చేసి ఇలా అడుక్కుందని గొప్పలు చెప్పుకోవడానికి అవకాశం ఉండేది. కానీ గత పది సంవత్సరాల నుంచి ఎక్కడా కూడా భారత్ అడుక్కోవడం లేదు. అవసరమైతే చిన్న చిన్న దేశాలకి సహాయం చేస్తుంది. అలాగే చైనా చుట్టుపక్కల ఉన్నటువంటి వియత్నాం లాంటి అలాగే మరికొన్ని దేశాలకి ఈ మన యుద్ధ పరికరాలను కూడా ఉచితంగా ఇస్తుంది. అంతేకాకుండా మన శత్రువు అయినటువంటి బంగ్లాదేశ్కి కూడా చాలా సహాయం చేశాం. ఆఫ్ఘనిస్తాన్కి కూడా సంవత్సరానికి మన బడ్జెట్లో ఒక రెండు వందల కోట్లైనా కేటాయించే వాళ్ళం. అలాగే ఇది కాకుండా అనేక పేద దేశాలకి, ఒక టర్కీ లాంటి దేశం కావచ్చు, మన కరోనా లాంటి దేశము, ఎన్నో దేశాలకి మనం వ్యాక్సిన్ పంపించాం. ఇదేంటిది, మొదట కరోనా చైనాకు వస్తే చైనాకు కూడా మనమే వ్యాక్సిన్స్, మన ఈ మాస్కులు మనమే పంపించాం. ఫస్ట్ ఫస్ట్ మనమే పంపించాం. అదేంటో చైనా మనల్ని ఎంత తొక్కేయాలని చూసినా కూడా మనం మాస్కులు పంపించామంటే మన ధర్మం అది, మన బుద్ధి అది. ఈ కుహనా మేధావులు ఒక్కొక్కడు మాట్లాడుతూ ఉంటాడు కానీ అది మన యొక్క దౌత్య పరిస్థితి. అంటే భారత్ నాలుగు ట్రిలియన్ డాలర్లకు వస్తేనే ఇంత చేస్తుంది కదా, ఇది సంవత్సరం సంవత్సరానికి ఆరు శాతం వృద్ధి రేటు పెరుగుతుంది. అమెరికా, చైనా లాంటి దేశాలు, ఈ రెండు దేశాలు కూడా వృద్ధి రేటు తగ్గుతూ ఉన్నాయి. అంటే మోదీ లాంటోడు మరొక పది సంవత్సరాలు ఉంటే ఆయనకి సపోర్ట్గా ఉన్నటువంటి జైశంకర్ కావచ్చు, అమిత్ షా కావచ్చు, లేకపోతే నడ్డా కావచ్చు, లేకపోతే మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ఏదైనా కావచ్చు, వీళ్ళందరూ టీం కూడా నెంబర్ వన్ టీం. ఈ టీం ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖని విపరీతంగా దాని యొక్క ప్రాముఖ్యతను పెంచేస్తున్నారు. ఈరోజు పహల్గామ్ దాడి జరిగిన తర్వాత ఊరుకున్నారా? ఆపరేషన్ సింధూర్ పేరుతో ఒక్కొక్కడికి చేశారు కదా, దెబ్బకి అమెరికా పరిగెట్టొచ్చింది. పక్కనే చైనా కూడా యుద్ధం ఆగాల జరగాల ఆగాల జరగాల అర్థం కాలేదు. యుద్ధం జరిగితే ఏమొచ్చేసి మన మిసైల్ని కూల్చేస్తుంది భారత్, దానివల్ల చైనాకి కొంత బొక్కబడింది. పోనీ యుద్ధం ఆగితేనేమొచ్చేసి భారతదేశం మరికొంత ఆర్థికంగా నష్టపోకుండా మిగులుతుంది కదా, యుద్ధం జరిగితే బాగుండేమో అని చైనా బాధ. ఒకవైపు ఏమొచ్చేసి ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని కూల్చేసింది అమెరికాకి చెందినటువంటిది. పైగా మన బ్రహ్మోస్ వెళ్ళి నేరుగా వాళ్ళ యొక్క అణుబాంబుల దగ్గరికి వెళ్ళిపోయి విధ్వంసం సృష్టించింది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఊరుకుంటారా? మన మామిడి పళ్ళు కూడా ఆపేశారు. మన మామిడి పళ్ళు ఆపేస్తే మనం వెంటనే ఆ మామిడి పళ్ళు అక్కడి నుంచి మనం వెంటనే దిగులు పడకుండా అక్కడి నుంచి సౌదీకి పంపించాం, న్యూజిలాండ్కి పంపించాం, మరికొన్ని దేశాలకు పంపించాం. మన మామిడి పళ్ళకి జపాన్లో కూడా గిరాకీ ఉంది. జపాన్లో వాళ్ళ బియ్యంతో పాటు మన బియ్యం కూడా అక్కడ గిరాకీ ఉంటుంది అనమాట. ప్రపంచంలో ఏ మామిడి పళ్ళుకి లేని గిరాకీ మన మామిడి పళ్ళకే అమెరికాలో గిరాకీ ఉంటుంది. అయితే ఇలాంటి దౌత్యవేత్తలు కేవలం మోడీ గారి వల్ల అయిపోద్దా? జైశంకర్ లాంటి వాళ్ళు ఈ వ్యాపారానికి ఇంకా జైశంకర్ గారికి మరొక టీం ఉంటుంది. ఆ టీము ఇవన్నీ వెంట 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 వెంటనే మొత్తం చక్కబెట్టేస్తాయి అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఇప్పుడు అమెరికా షాక్ తినడం తప్ప ఏమీ లేదు. వాళ్ళ భయం ఏంటంటే ఇక్కడ నాలుగు ట్రిలియన్లు ఇరవై ఏడు ట్రిలియన్లకి ఇరవై మూడు మధ్యలో ఉంది. పదిహేడుకి నాలుగుకి చూసుకున్నట్లయితే పదమూడు ట్రిలియన్లు ఉంది. దాన్ని అందుకోవాలంటే మనకి టైం పడుతుంది. కానీ వృద్ధి రేటు పెరిగిపోతూ ఉంది కదా, వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు కదా, సో దీనివల్ల వాళ్ళు భయపడిపోతూ ఉన్నారు.